ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, అమ్మా, ఈ మాట నీ కులదైవానిది, పొరపాటున కూడా ఈ మాటని మాత్రం అస్సలు వదులుకోకు. ఈరోజు నువ్వు ఈ మాట వింటే ఏడు రోజుల్లో నీ కష్టం ఎంతటిదైనా కానీ అది పూర్తిగా తీరిపోతుంది అమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మన కోసం పంపించారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అమ్మా, ఈ మాట కేవలం నీ కోసం మాత్రమే నేను చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. బిడ్డ, కష్టాలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది. ఈ కష్టాలు కన్నీరు తీరే మార్గం లేదా బాబా? మమ్మల్ని ఈ సమస్యల నుంచి ఎప్పుడు గట్టెక్కిస్తావు? మేము ఎప్పుడు సంతోషంగా ఉండే రోజు మాకు ఎప్పుడు వస్తుంది? ఆనందంగా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. అయినా కూడా అసలు నేను పుట్టిందే బాధల కోసమా, కష్టాల కోసమా, ఈ కష్టాలు గట్టెక్కే మార్గమే లేదా అని చెప్పి ప్రతిసారి కూడా నా దేవాలయానికి వచ్చినప్పుడల్లా నా పాదాల మీద పడి మొరపెట్టుకుంటూ ఉన్నావు. అయితే నువ్వు ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడా, నీ వేదన నేను ఎంత విన్నప్పటికీ కూడా నువ్వు ఒక తప్పు చేస్తూ ఉన్నావు తల్లి. నువ్వు ఈ తప్పు చేయడం వల్లే నీ సమస్యలన్నీ కూడా ఇంకా ఇంకా ఎక్కువగా మారి నిన్ను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ప్రతి సమస్యకు కూడా ఈ భూప్రపంచంలో ఏదో ఒక చోట, ఏదో ఒక మూల పరిష్కార మార్గం అనేది తప్పకుండా ఉంటుంది. కానీ మనిషికి ఆ యొక్క పరిష్కార మార్గం ఎక్కడ ఉందో తెలియక, ఆ సమస్యను ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఆ బాధని, ఆ వేదనని జీవితాంతం కూడా అనుభవిస్తూనే ఉంటారు. అయితే నువ్వు నా భక్తురాలివి అయినందున నేనే స్వయంగా నీ యొక్క ప్రతి సమస్యకు, ప్రతి కష్టానికి కూడా ఒక పరిష్కార మార్గాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ యొక్క పరిష్కార మార్గాన్ని ఒక్కదాన్ని కూడా నువ్వు నీ జీవితంలో కనుక నువ్వు అలవాటుగా మార్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి నీకు ఒక ఉపశమనం అనేది లభిస్తుంది. నువ్వు నీ యొక్క ఇంట్లో పరిస్థితులతో, నీ జీవిత భాగస్వామితో ఎన్నో రకాల సమస్యల్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో చదువుకొని ఉద్యోగం లేక ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు.
ఎంతో అలసిపోయి ఉన్నావు. నీ బిడ్డలు చదువులో ముందుండడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. నీ బిడ్డలు చెడు వ్యసనాలకు వ్యసనపరులై నిన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ బాధలన్నిటినీ కూడా ఎలా తీర్చుకోవాలో తెలియక, ఎలా తట్టుకోవాలో తెలియక ఎక్కడికక్కడ మనోవేదన చెందుతూ ఉన్నావు. ప్రతి సమస్య కూడా నాకు తెలుసమ్మా, ఎందుకంటే నీ వెన్నంటే నేను నడుస్తూ ఉన్నాను కాబట్టి ప్రతిసారి కూడా నీ నోటి వెంట బాబా బాబా అని చెప్పి వస్తున్నప్పుడల్లా కూడా నేను నీతోనే ఉన్నాను కాబట్టి నీ యొక్క ఆవేదన అంతా కూడా గుర్తించి ఈరోజు నీ కోసం నీ ఆవేదన, నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని నేను తీసుకుని వచ్చాను. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఒకే ఒక్క చోట జీవితంలో ఒక తప్పుని చేస్తూ ఉన్నావు. నువ్వు ఆ తప్పు ఏంటి అంటే కనుక ఒక దైవాన్ని నువ్వు పూర్తిగా మర్చిపోయావు. ఆ దైవనామ స్మరణతోనే నీ రోజు మొదలవ్వాలి. కానీ ఆ నామస్మరణ చేసి కొన్ని సంవత్సరాలు అయ్యింది అని చెప్తే నమ్ముతావా? అయినప్పటికీ కూడాను నిన్ను ఆ తల్లి ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంది. నా బిడ్డ నన్ను పట్టించుకోవడం లేదే అని చెప్పి, నా బిడ్డ నన్ను పూర్తిగా మర్చిపోతుందే అని చెప్పి, నా బిడ్డకు నేను గుర్తుకు వచ్చేలా చెయ్యాలి అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలను ఆ తల్లి చేస్తూనే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నువ్వు మాత్రం ఒక్కటి కూడా గమనించకుండా ఎప్పటికప్పుడు నీ పనిలో నీ యొక్క హడావిడిలో పడి ఎక్కడికక్కడ నువ్వు ఆ తల్లిని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నావు. ఇప్పటికైనా కానీ నువ్వు ఈ వీడియోని వింటున్నావు అంటే నిజంగా నీ అంత అదృష్టవంతులు మరొకరు లేరు అనే చెప్పుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే నీకు ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఆ తల్లి ఆశీస్సులు అనేవి నీ మీద పడతాయి. నా యొక్క కులదైవం అనేది ఎప్పటికీ నన్ను అంటిపెట్టుకునే ఉండాలి. నా యొక్క కులదైవం అనేది నన్ను వదిలిపెట్టకూడదు. నన్ను కష్టాల్లోనూ, నష్టాల్లోనూ, దుఃఖాల్లోనూ, సుఖాల్లోనూ, సంతోషాల్లోనూ ప్రతి దాంట్లో కూడా నా తల్లి ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి నీ యొక్క తరతరాల ముందుకు వెళ్తే కనుక నీ యొక్క పెద్దవాళ్ళందరూ కూడా ఆ తల్లి ఆశీస్సుల కోసం ఎంత తపన పడి ఉన్నారో ఒక్కసారి వారిని అడిగి చూడు, నీకు తెలుస్తుంది.
ఇంతకీ ఆ తల్లి ఎవరో కాదమ్మా, నీ ఇంటి కులదైవం. నీకు తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియకపోతే ఒక్కసారి నాన్నను కానీ నానమ్మను కానీ తాతయ్యలను కానీ అడిగి తెలుసుకోండి. అడిగి తెలుసుకొని ఆ కులదైవాన్ని ఇన్ని సంవత్సరాలు కూడా మర్చిపోయినందుకు క్షమించమని చెప్పి అడుగు. దగ్గరలో ఉంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి పాలు పొంగించి పొంగలు చేసి పెట్టి ఆ తల్లికి కొబ్బరికాయ కొట్టుకొని ఆ తల్లి పాదాల మీద పడి, అమ్మా నిన్ను మర్చిపోయినందుకు నన్ను క్షమించు తల్లి, ఇక ఎప్పటికీ కూడా నిన్ను మర్చిపోను అని చెప్పి అమ్మకు చెప్పుకొని ప్రతి కష్టం నుంచి బయటపడేయమ్మా, ప్రతి దుఃఖం నుంచి దూరం చెయ్యి తల్లి, సంతోషాలని ఆనందాలని నా జీవితంలో పండేలా చూడు, ఉండేలా చూడు తల్లి, అనుకున్న పనులు అనుకున్నట్లుగా సకాలంలో జరిగేలా చూడు తల్లి, ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరికలన్నీ కూడా తీరేలా చూడమ్మా అని చెప్పి ఆ కులదైవాన్ని నమస్కరించుకో. ఒకవేళ నీకు నమస్కరించుకోవడానికి కుదరకపోతే, నీకు దగ్గరలో కనుక ఆ తల్లి గుడి లేకపోతే ఆ తల్లి గుడికి దగ్గరలో ఉన్న ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి వీడియో కాల్లోనైనా ఆ తల్లిని చూపించమని అడిగి ఆ తల్లిని మర్చిపోయినందుకు క్షమాపణ అడిగి ఆ తల్లికి నమస్కారం మనస్ఫూర్తిగా చేసుకొని చూడు. నీ జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప ఆనందాలు అనేవి కలుగుతాయి. అమ్మ, ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కులదైవాన్ని మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ నష్టాలు, ఈ కన్నీళ్ళు, ఈ దుఃఖాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా తెలుసుకొని ఎవరికి వారు ఇంటికి ఇంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క కులదైవం ఉంటుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఒక కులదైవం ఉంటుంది. మీ కులదైవాన్ని మీరు గుర్తుంచుకొని నమస్కరించుకొని, తల్లి మర్చిపోయినందుకు క్షమించమ్మా అని చెప్పి అడిగి లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ పని మొదలు పెట్టినా, ఏ శుభకార్యం జరిగినా కానీ ఇంటి కులదైవానికి చెప్పి మొదలు పెట్టుకుంటే ప్రతి పనిలో కూడా నువ్వు విజయం చూస్తావు అని గుర్తుంచుకో. ఈరోజు కనుక నువ్వు ఆ తల్లి ఆశీర్వచనాలు తీసుకుంటే సరిగ్గా ఈ రోజు నుంచి ఏడు రోజుల్లోనే నీ జీవితంలో నువ్వు అనుకున్న సంకల్పం అనేది జరిగి తీరుతుంది. నువ్వు అనుకున్న కోరికలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయి. నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో ఆ పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే పంపించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినోభవంతు. ఓం సాయిరామ్.